వ్యూవర్స్, ఈరోజు నేను మీ అందరికీ మా అమ్మమ్మల కాలం నుంచి మేము చేసుకుంటున్న కంది పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపించేస్తాను. ఫస్ట్ ఒక బాండీ పెట్టి అందులో పది నుంచి పన్నెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి కలర్ మారేంత వరకు బాగా వేపుకొని పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత అదే బాండీలో కొంచెం కందిపప్పు, కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మనకు కందిపప్పు రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు అయితే వేయించేసుకోవాలండి. ఇది కూడా నేను ఇంకా బాండీలోనే అట్టి పెట్టి చల్లారనిచ్చుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కల్లుప్పు అయితే వేసుకొని మెత్తగా అయితే పౌడర్ లాగా చేసేసుకున్నానండి. నెక్స్ట్ ఇదే జార్లో మనం వేయించుకున్న కందిపప్పు, కరివేపాకు, జీలకర్ర ఉంది కదా, అది కొంచెం ఎండు కొబ్బరి అయితే వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఇది గ్రైండ్ చేయడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది మన కంది పచ్చడి.